చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లిలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా స్థానిక శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రక్షాబంధన్ పర్వదినం కూడా ఆ రోజే కావడంతో ఎర్రగుంటపల్లిలో సందడి నెలకొంది. సరిహద్దు రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటకు చెందిన మహిళా ఏఎంసీ చైర్మన్ రాణి ఇతర ప్రతినిధులు పెద్ద ఎత్తున తరలిరావడంతో రాఖీ పండుగ కోలాహలంగా సాగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ ప్రేమ అభిమానాలకు చాలా సంతోషంగా ఉందన్నారు.
ఈరోజు రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మీ యొక్క ప్రేమ అభిమానం చూస్తుంటే నేను చాలా చాలా ఆనందంగా ఉన్నాను. కాబట్టి ముందుగా జై నాయకుడు, జై నాయకుడు, జై నాయకుడు. మిమ్మల్ని కేవలం ఓట్ బ్యాంక్గా చూడడం అనేది తెలుగుదేశం ఒక లక్ష్యం కాదు. మీ యొక్క సంక్షేమం అలాగే అభివృద్ధి విషయంలో ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో, ఒకటి నేను గమనించిన దాంట్లో నాయకుడి విషయంలో కొన్ని మండలాల్లో లేకపోతే కొన్ని గ్రామాల్లో మిమ్మల్ని ఎస్టీస్గా గుర్తించట్లేదు, సర్టిఫికేట్స్ రావట్లేదు విషయంపై నేను తరచూ కూడా కలెక్టర్ తోటి అలాగే వేరే డిపార్ట్మెంట్స్ ఫాలోఅప్ చేస్తున్నాను. ఎందుకంటే క్యాస్ట్ సర్టిఫికేట్ మరి రాకపోవడం వల్ల మీకు రావాల్సిన బెనిఫిట్స్ కానివ్వండి, కాలేజెస్ అడ్మిషన్స్ కానివ్వండి, ఎంత ఇబ్బందులు ఉన్నాయి. దీనికి సంబంధించి ఎస్టీ ఫండ్లో కూడా మరి మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. అక్కడ కానీ రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, దీంతో పాటుగా మీకు ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో కూడా మరి కొన్ని ప్రతిపాదనలు తీసుకోవడం జరిగింది. తప్పకుండా మరి రాబోయే రోజుల్లో మరి మీకు అన్ని విధాలుగా న్యాయం చేసేలాగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా ముందు చేస్తుంది.